Jr ntr గురించి అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ వెలిసిన మాటలు దీపావళి బాంబుల కన్నా ఎక్కువనే వెళ్తున్నాయి కదా. వాటు సినిమా రిలీజ్ అప్పుడు తెలుగు యువనేత గుత్తా ధనంజయ నాయుడికి ఫోన్ చేసి ఎన్టీఆర్ సినిమాలు ఎవరైనా చూస్తారా, పర్మిషన్ లేకుండా షోలు ఎట్లేస్తారు, పార్టీకి కుదరని వాడిని సినిమాలు ఎట్లేస్తారు, వాని సినిమా వేస్తే కాల్ చేస్తా అని గట్టిగానే వార్నింగ్ ఇస్తున్నట్టు ఆడియో ఒకటి బయటకు వచ్చినప్పటి సంది ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంతా ఆగ్రహంతో ఊగిపోతుండ్రు. మా హీరో సినిమానే కాల్చేస్తా అంటావా, నువ్వు అట్లా అంటే మేము చూసుకుంటా కూర్చుంటామా అనుకుంటా ఫ్యాన్స్ అంతా సోషల్ మీడియాలో దుమారం రేపేసిండ్రు. అయితే ఈ దుమారం ఏడ పెద్దగా అవుతుందని దగ్గుపాటి ప్రసాద్ క్లారిటీ ఇచ్చిండు. గా వాయిస్ నాది కాదు, ఇదంతా పొలిటికల్ కుట్ర, నా ఇమేజ్ అంతా డౌన్ చేయని క్రియేట్ చేసిన ఫేక్ ఆడియో అది అని క్లారిటీ ఇచ్చేసిండు. ఇక నాకు నందమూరి కుటుంబం అంటే ఎనలేని అభిమానము, బాలయ్య ఎన్టీఆర్ సినిమాలు నేను ఎప్పటి సందో చూసేటోని అని చెప్పుకొచ్చిండు. ఫ్యాన్స్ ఎవరికైనా హట్ అయి ఉంటే నేను క్షమాపణలు చెప్తున్నా కానీ ఆ ఆడియోలా నా ప్రమేయం 1% కూడా లేదని చెప్పుకొచ్చిండు. ఇక ఇంత లొల్లి జరిగినాక ఆ ఆడియో నిజంగానే అసలుదా లేకుంటే ఫేక్ చేసిరా అనేది డౌట్ మాత్రం ఇంకా పబ్లిక్ మైండ్లో తిరుగుతూనే ఉన్నది. మరి మీరేమంటారు ఈ ఆడియో గురించి?